ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు వర్షన్ మార్చారు. తన మన భేదం లేకుండా సీరియస్ యాక్షన్ షురూ చేశారు. ఈ క్రమంలోనే నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు బిగ్ షాక్ ఇచ్చారు. ప్రజలకు నేరుగా చేరే పెన్షన్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం విషయంలో అలసత్వం వహిస్తున్న ప్రజాప్రతినిధులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు చేరువయ్యే ప్రతి సంక్షేమ కార్యక్రమం పార్టీ ప్రతిష్టకు, ప్రభుత్వ విశ్వసనీయతకు సంబంధించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనని నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయాలని ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగిన టీడీపీ సిబ్బంది, ముఖ్య నేతలతో సమీక్షా సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ, సంక్షేమ పథకాల ద్వారా ప్రజల మనసు గెలుచుకోవాల్సిన సమయం ఇది అని, పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఉన్నారని అన్నారు. అందరినీ కలుపుకొని ప్రజాప్రతినిధులు గ్రామ స్థాయిలోకి వెళ్లాలని, ఎక్కడ నిర్లక్ష్యం కనిపించినా కఠిన చర్యలు తీసుకుంటానని స్పష్టం చేసినట్టు సమాచారం. అలాగే పథకాల అమలులో లోపాలు, ఆలస్యం వంటి అంశాలను మానిటర్ చేయడానికి ప్రత్యక్ష సమీక్షా బృందాలు ఏర్పాటు చేయాలని కూడా ఆయన సూచించారు. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు న్యాయం జరుగుతోందా లేదా అనే అంశంపై అధికారులు నిరంతరం ఫోకస్ పెట్టాలని ఆదేశించారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వానికి ప్రాణమని, మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ బాధ్యతను సీరియస్గా తీసుకోవాలన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం ఒక విధి మాత్రమేనని, ప్రజాసేవకు అంకితభావం కూడా చూపించే అవకాశం ఇదని చంద్రబాబు వివరించారు. ప్రతి నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాలు పండుగలా నిర్వహించాలని సీఎం ఆదేశించారు. అలాగే ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని సమస్యలు వెంటనే పరిష్కరించాలన్నారు. పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకులు కలిసి గ్రామాల్లో సంక్షేమ పథకాల ప్రభావం ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమాల ఫోటోలు, వీడియోలు, వివరాలు పార్టీ వార్ రూమ్కి ఎప్పటికప్పుడు పంపించాలని ఆదేశాలు జారీ చేశారు.